నమస్కారం అండి, నేను మీ బాబురావు. WARANGAL TRI-CITIES PROPERTIESకి స్వాగతం. ఈరోజు ధర్మసాగర్కి రావడం జరిగింది. హన్మకొండ జిల్లాలోని ధర్మసాగర్. ఇది ధర్మసాగర్ రింగ్ రోడ్డుకు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో, కరెక్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో, పోలీస్ స్టేషన్, ధర్మసాగర్ పోలీస్ స్టేషన్కి దగ్గరలో, అన్ని గృహ సముదాయాల మధ్యలో ఇది ఒక ప్లాటు, మనకు ఒక ప్లాట్ వచ్చేసింది. నార్త్ ఈస్ట్ ప్లాట్. అది నార్త్ ఈస్ట్ ప్లాటు, 180 గజాలు, 27 60 మెజర్మెంట్స్ ఉన్నటువంటి ప్లాటు, చక్కటిది, అన్ని ఇళ్ల మధ్యలో ఉంది. మనము సిటీలో 40,000, 50,000, 30,000, 70,000 కొట్టి కొంటున్నాం కాబట్టి ఇటువంటి కాడ మంచి చక్కగా తక్కువ రేట్లో మనకు వచ్చేటువంటి, అంటే డెవలప్మెంట్ ఏరియా కాబట్టి ఇది సిటీకి చాలా నియర్, చాలా అంటే చాలా నియర్. ఈ నుంచి మడికొండ, మడికొండ నుంచి కాజీపేట, కాజీపేట హన్మకొండ, ఇట్లా ఉంది కాబట్టి ఇదంతా మొత్తం ఈ ధర్మసాగర్ ఊరు. ఆ ఊర్లో ఇదంతా ఇవన్నీ ఇల్లే. ఇందులో మనకు ఒకటి నార్త్ ఈస్ట్ ప్లాటు, ఒకటి ఈస్ట్ ఫేస్ది ప్లాట్లు రెండు రావడం జరిగింది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దగ్గర అన్ని అంటే వెరీ ఈ ధర్మసాగర్ టు హైదరాబాద్ మన రింగ్ రోడ్డుకు 100 ఫీట్ల రోడ్డు అది. ఆ రోడ్డుకు ఒక 200 మీటర్ల డిస్టెన్స్లో ఇది ఈ ప్లాటు ఉన్నది. మనం ఇప్పుడు కట్టుకోదలుచుకుంటే ఇల్లు కట్టుకోవచ్చు. ఎందుకంటే పక్కనే వీళ్ళు ఇల్లు కట్టుకొని ఇక్కడనే నివసిస్తున్నారు. దాని పక్కన ఇంకొక ఇల్లు, దాని పక్కన ఇంకొక ఇల్లు. ఈ పక్కన ఈ రోడ్డు వెంబటే ఎదురుగా మనకు పోలీస్ స్టేషన్ కనిపిస్తుంది. ఇగో ఆ తాటి చెట్ల కాంచి పక్కకు పోతే పోలీస్ స్టేషన్, అదే పోలీస్ స్టేషన్, అదే రోడ్డు కూడా అంత ఇంత దగ్గర. అంటే మంచి పచ్చని పొలాల మధ్యలో ఇప్పుడు ఉన్నటువంటిది. ఇది డెవలప్ అయితే మాత్రం మొత్తం గృహ సముదాయంతో నిండిపోయే అవకాశం ఉంది ఇక్కడ. కాబట్టి మనం ఇప్పుడేమన్నా అవసరం ఉన్న వాళ్ళు కొనుక్కోదలుచుకుంటే చక్కటి రేట్లో తక్కువ ధరలో వచ్చే అవకాశం ఉంది. మనము వాళ్ళు 12, 12,500 అని చెప్తున్నారు. కానీ నెగోషియబుల్గా మనం మాట్లాడి తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు తక్కువటి ధరకే వచ్చే అవకాశం ఉంటుంది. చాలా అంటే హన్మకొండ సిటీ మంచి డెవలప్ అవుతుంది. అప్పుడు కాజీపేటకి మనకు ఒక ఏంటి వ్యాగన్ ఫ్యాక్టరీ కూడా వచ్చింది కాబట్టి ఇదంతా ఎక్స్టెండ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరి డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించినట్లయితే డెఫినెట్ మీకు మంచి ధరకే ఇప్పిస్తామని ఆశిస్తూ మీ బాబురావు.